నమస్తే, హాయ్ అందరికీ. Welcome to S S vlogs four one eight five. అందరికీ రిలేటెడ్గా హ్యాపీ diwali అండి. ఈ diwali అనేది ఫైవ్ డేస్ సెలబ్రేషన్ అనమాట. మా ఆర్మీ Quartersలో సెలబ్రేషన్ అనేది ఎలా చేసుకుంటారు అనేది ఈ వీడియోలో అయితే మీ అందరికి షేర్ చేసుకుందామని వీడియో అయితే చేస్తున్నాను. చాలా బాగా చేసుకుంటారండి. నార్త్ సైడ్ అయితే, ఆర్మీ సైడ్ ఇంకా బాగా చేసుకుంటారనమాట. నేను ఫస్ట్ అయితే ఇక్కడ rangoli చూపిస్తున్నాను చూడండి. మాకు ఇక్కడ దీవాళికి నార్త్ సైడ్ ఎక్కువ దీవాళికే rangoli పెడతారు. మన సైడ్ అయితే ఆంధ్ర తెలంగాణ సైడ్ అయితే ఇట్లా మనకి సంక్రాంతి టైంలో జనవరి అట్లా rangoli కలర్స్ ఆ మంత్ అంతా పెట్టుకుంటారు కదా, కార్తీక మాసంలో అట్లా పెట్టుకుంటారు. కానీ ఇక్కడ diwali రోజే స్పెషల్గా rangoli పెడతారు, బాగా చేస్తారనమాట. ఇక్కడ కలర్స్ కూడా, rangoli కలర్స్ కూడా diwali టైంలోనే దొరుకుతాయి. ఇంకా ముందు కానీ వెనక కానీ, అంటే diwali తర్వాత కానీ దివాళికి ముందు కానీ కలర్స్ అనేవి అమ్మరు షాప్ బజారులో. ఇది ఆ రోజే దొరుకుతాయి. ఆ రోజు నుంచి ఒక ఒక వన్ వీక్ ముందు నుంచి అయితే పెడుతుంటారు బయట షాపులు, ఇట్లా బయట బజారులో అయితే పెడుతుంటారు. ఆ టైంలోనే తెచ్చుకోవాలి, ఇంక తర్వాత దొరకవు అనమాట. నేనైతే దివాళికి టూ డేస్ ఉందనంగా తెచ్చుకున్నాను కలర్స్ అవన్నీ. ఇట్లా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. మా ఆపోజిట్లో అంటే మేము ఉండే క్వార్టర్స్లోనే మాకు ఎదురు పక్క ఉండేవాళ్ళు కూడా ముగ్గు పెట్టారు, వాళ్ళది కూడా బాగుంది. అట్లాగే ఇంకా పూజ చేసుకున్నాము, దీపాలు పెట్టుకున్నాము. ఇంకా తులసి కోట దగ్గర పూజ చేసుకున్నాను. ఇట్లా అన్ని దీపాలు పెట్టుకున్నాను. ఇంటూ ఇంట్లో మొత్తం బాల్కనీలో అటు ఇటు చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మేము మిడిల్ బ్లాక్లో ఉంటాం అనమాట. మొత్తం మూడు మూడు స్టేర్స్ అనమాట. మాది మిడిల్. మిడిల్లో ఇట్లా పెద్ద బాల్కనీ ఇస్తుంటారు. పెద్ద బాల్కనీలో ఇట్లా తులసి కోట పెట్టుకొని ముగ్గు వేసుకొని ఇట్లా పూజ అయితే చేసుకున్నాను అమ్మవారి తులసి తులసి కోట దగ్గర. అలాగే ఇంకో సైడ్ బ్యాక్ సైడ్ మొత్తం త్రీ బాల్కనీస్ అయితే ఉండే, ఒకటి పెద్దది, రెండు చిన్నవి ఇచ్చారండి. ఇట్లా ఇది ఇది అయితే వెనక బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్కి వెనక పక్కే సివిల్ సివిల్ ఏరియా ఉంటుంది అనమాట మాకు. ఇలా పక్కన గోడ ఉంటుంది, గోడ ఇంకా బ్యాక్ సైడ్ సివిల్ ఏరియా మొత్తం. సివిల్ సివిల్ అయితే ఇంకా బాగా చేస్తారండి. వాళ్ళకి స్పెషల్ అనమాట. diwali అనేది ఫైవ్ డేస్ చేసుకుంటారు diwali celebration అనేది. ఇంకా అందరు స్వీట్లు ఇచ్చేసారు, స్వీట్లు పంచారు అనమాట. స్వీట్లు ఒకరికొకరు పంచుకుంటారు. ఆ రోజు అయితే రెండు మూడు రకాల స్వీట్లుగా పంచుకుంటారు బాక్సుల్లో. అందరూ హ్యాపీ diwali అని చెప్పుకొని ఇలా పూజ చేసుకొని స్వీట్లు అన్నీ పంచేసుకున్న తర్వాత కిందకైతే వెళ్ళాము. కిందకి వెళ్ళేసిన తర్వాత అందరు కింద కలుసుకుంటారు అనమాట. పైన ఎవరు కలవరు, పైన ఏదో కొంచెం సింపుల్గా కలుసుకుంటారు. ఇంకా కింద వచ్చేసి క్రాకర్స్ పటాసులు అన్నీ కిందనేనండి. చాలామంది కిందే చూడండి, చూపిస్తున్నాను చూడండి. అటు సైడ్ అయితే పెద్ద పెద్ద ఒక సౌండ్లు వస్తాయి కదండి, అలాంటివి క్రాకర్స్ చాలా బాగా కలుస్తున్నారు. ఇక్కడ ఇది వీళ్ళు వీళ్ళందరూ వచ్చేసి మా బ్లాక్ వాళ్ళు అనమాట. మేము ఉండే బ్లాక్లో వాళ్ళు. వీళ్ళు ఇలా అంటే చాలా వరకు సెలవులు వెళ్ళున్నారనమాట, లీవుల్లో ఉన్నారనమాట. అందరూ diwali బాగా చేసుకుంటారనమాట. దివాళికి మోస్ట్లీ లీవులు తీసుకుని వెళ్ళిపోతుంటారు ఎక్కువగా. చాలామంది లేరు, తక్కువ మంది ఉన్నారు. బ్లాక్లో పన్నెండు ఫ్యామిలీలు అయితే ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ మాత్రమే ఉన్నారు.
వీళ్ళందరూ మా బ్లాక్ వాళ్ళేనండి. ఇంకా ఇంకా అందరూ అందరూ వచ్చి హస్బెండ్లు అందరూ వచ్చేసి అంత కింద క్రాకర్స్ కాల్చుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా మా వారైతే లేరు, ఆయన బెంగళూరులో కోర్స్కి వెళ్ళి ఉన్నారనమాట. ఆయన కోర్స్కి వెళ్ళి ఉన్నారు, అందుకని చెప్పేసి diwali మిస్ అయింది, దసరా మిస్ అయింది. తర్వాత కృష్ణాష్టమి అయిపోగానే వెళ్ళిపోయారు కోర్స్కి. టూ మంత్స్ కోర్స్ అనమాట అతనికి. ఆయన లేరు. ఇంక ఇంకా పిల్లలకి ఇక పిచ్చు కనిపిస్తున్నారు చూడండి. వాళ్ళ హస్బెండ్ అయితే క్రాకర్స్ అవన్నీ తెచ్చిచ్చి మాకు తెచ్చిచ్చారనమాట. పిల్లలు ఉన్నారు కదా ఇద్దరు అని చెప్పేసి. మా పాప అయితే కాలుస్తుంది చూడండి. తనకి ఫస్ట్లో తగ భయపడేది బాగా, ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది క్రాకర్స్ కాల్చడం అయితే. కొంచెం ఒక టూ ఇయర్స్ ముందు అయితే భయపడేది బాగా. టూ ఇయర్స్ కదా, లాస్ట్ ఇయర్ కూడా భయపడిందండి. ఈ ఇయర్ కొంచెం పర్లా, పిల్లలతో కలిసి బాగా కాలుస్తుంది అనమాట. చాలా బాగా చేసుకుంటారు ఇక్కడ వాళ్ళందరూ అయితే. తర్వాత మేము ఫొటోస్ అవన్నీ దిగామండి. నేను కొన్ని ఫొటోస్ మాత్రమే షేర్ చేశాను. తను వచ్చేసి ముస్లిము సల్మాన్ సల్మా అండి. ఇంకా లాస్ట్లో అందరూ కాల్ చేసి వెళ్ళిపోయారు. ఇంక నేను పిల్లలు ఉన్నారు ఆడుకుంటున్నారని చెప్పేసి బయట కూర్చున్నానని ఒక్కదాన్ని ఉన్నానని చెప్పేసి వచ్చింది. కొంచెంసేపు కూర్చొని ఫొటోస్ దిగి
వచ్చేసాం. ఇంకా thank you for watching friends. ఎలా అనిపించింది వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.